నమస్తే, నేను మీ సతీష్. 76 ఏళ్ల వయసులో ముఖ్యమంత్రి హోదాలో ఉన్నటువంటి చంద్రబాబు ఈ రోజున విచక్షణ కోల్పోయి వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ప్రతిపక్షం అనేటువంటి గౌరవం లేకుండా ఈ రోజున రాజకీయ కక్ష సాధింపులే లక్ష్యంగా అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు అంటూ జగన్మోహన్ రెడ్డి మరి నిన్నటి ఏదైతే తన సత్తెనపల్లి పర్యటన కావచ్చు, లేదా ఈ రోజున ఆయన పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఇదే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మరి జగన్మోహన్ రెడ్డి పర్యటనలు కావచ్చు, లేదా ఆ పర్యటనలో ఆయన చేస్తున్నటువంటి ఆరోపణల్లో ఎంతవరకు వాస్తవం ఉంది, అసలు ఈ రకమైనటువంటి ఆరోపణలు చేస్తూ జగన్మోహన్ రెడ్డి ఏం సాధించాలనుకుంటా ఉన్నారు అనేటువంటి అంశాలు మనతో విశ్లేషించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అడుసుమల్లి శ్రీనివాసరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్కారం అండి.
సార్, జగన్మోహన్ రెడ్డి గారి ఆరోపణలు, విమర్శలు మరి నిన్నంతా చూసాము. 5 ఏళ్ల పాటు ఏ సామాజిక వర్గం పైన అయితే కనుక ముప్పేట దాడి చేయించాడు జగన్మోహన్ రెడ్డి. మరి నిన్న అదే సామాజిక వర్గం పేరు తీసుకుని నేరానికి కులానికి మరి ఏం సంబంధమో తెలియదు, కమ్మ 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 అని చెప్పేసి నిన్న మాట్లాడుతూ కమ్మవారు కేవలం చంద్రబాబు నాయుడు గారికి ఊడిగం చేయాలి అని ఆయన భావనలో ఉన్నారు. ఈరోజు నా పార్టీలో అదే కమ్మ సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు ఉంటే వాళ్ళ మీద కక్ష సాధిస్తున్నారు అని చెప్పడం. ఈ రోజున మరొక విషయం ఏంటి అంటే 76 ఏళ్ల వయసులో ఉండి అసలు ప్రతిపక్షాన్ని భూస్థాపితం చేస్తా అని చెప్పి నా పేరు ఎత్తి మరీ మాట్లాడడం దుర్మార్గం అని చెప్పేసి అని చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఇప్పుడు మీకు ఇక్కడ రెండు పాయింట్లు అండి. ఒకటి, జగన్మోహన్ రెడ్డి వైఖరిలో మార్పు, అతని విధానాలు మూడో సాపరండి. అతను పదే పదే మూడో సాపరండి అన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లో చూసినప్పుడు. ఇక చంద్రబాబు నాయుడు గారు ఈ దేశంలోనే అత్యంత ప్రజాస్వామ్యవాది ఎవరంటే మొదటి వరుసలో మొదటి పేరు చంద్రబాబు నాయుడు గారి పేరు ఉంటుంది. ఎందుకంటే చట్టం పట్ల, రాజ్యాంగం పట్ల ఆయనకి పూర్తి స్థాయిలో గౌరవము, చట్టాన్ని అనుసరించి వెళ్లాల్సిన పౌరుడిగా అతను వ్యవహరిస్తాడు. నేను ముఖ్యమంత్రిని లేకపోతే ప్రధాన ప్రతిపక్ష నేత ఇలాంటి రకాలు ఏముండవు. ఆయన్ని అనేక సార్లు ఇప్పుడు అంతకుముందు కూడా ఆయన వేధించారు. నోటుకొచ్చినట్టు తోలనాడు రాజశేఖర రెడ్డి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి మీద వ్యక్తిత్వ హననం జరిగింది. ఏ రోజు కూడా ఆయన మీద అయిన వాళ్ళు కాని వాళ్ళందరూ కూడా ఆయన బూట్లు నాకిన వాళ్ళు కూడా ఆయన బయటకు వెళ్ళిపోయి ఆయన నోటుకొచ్చినట్టు దుర్భాషలాడారు. వాళ్ళలో ఇప్పుడు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు, సీతక్క వీళ్ళిద్దరే ఏ రోజు కూడా ఒక్క పల్లెత్తి మాట అనకుండా ఉన్నారు. మిగతా వాళ్ళంతా ఇప్పటికీ ఈయన పట్ల సానుకూలంగానే ఎప్పటికప్పుడు మాట జారారు. ఏమండి, ఈయన ఏ రోజు కూడా తనని ఎవరన్నా మాట్లాడినా, ఇతను దూషించినా వాళ్ళని తిరిగి విమర్శించడం కానీ దూషించడం కానీ ఏ రోజు చేయలేదు. ఈయన్ని ఎవరైనా శత్రువుగా భావించారేమో కానీ ఈయన ఎవరిని శత్రువుగా భావించి అజాత శత్రువు ఈయన.
కేసీఆర్ గారు నోటుకొచ్చినట్టు మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారిని. కానీ ఈ నెల ఇంకా అనారోగ్యం, యాక్సిడెంట్ అయ్యి కింద పడి ఇరిగిపోతే ఆయన పరామర్శ చేసి వచ్చాడు. తుంటి వేమికి ఇరిగిపోతే దాని మీద చేత్తో పావి కూడా వచ్చాడు ఈయన. అంత ప్రజాస్వామ్యవాది, స్నేహపాత్రుడు, రాగద్వేషాలకు అతీతంగా ఉండే వ్యక్తి. దాన్ని రెండో ఆలోచన ఉండరాదు ఎవరికైనా, ఎవరికన్నా ఉన్నా మార్చుకోవాలి. ఆయన పట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఋషి పుంగవుల్లాగా, కమ్మ జనోద్ధారకుల్లాగా మాట్లాడుతూ ఉన్నాడు. ఏంటండి అంటే ఒకడు మాత్రం నిజమై ఉండొచ్చు. కమ్మ సామాజిక వర్గం అనేటువంటిది ఏ ఒక్కరి పార్టీ సొత్తో లేకపోతే ఏ ఒక్క పార్టీకో వాళ్ళు నిలబడి ఉండరు. కానీ సమాజానికి ఎవరు మేలు చేస్తారో, ఎవరి హితులో చూసుకుని వాళ్ళకి మద్దతుగా నిలుస్తారు. బేసిక్గా కమ్మ సామాజిక వర్గం మెజారిటీ కమ్యూనిస్టుల పక్కన ఉండేది. కమ్యూనిస్టులు అంటే ఎవరండి? వాళ్ళ కమ్యూనిస్టులు వదిలేయండి. ఒకనాడు కమ్యూనిస్టులు అంటే పేద ప్రజల బడుగు బలహీన వర్గాలకి వాళ్ళ వేదికై, వాళ్ళ గొంతై, వాళ్ళ కోసం నిలబడిన వ్యక్తులు. వీళ్ళు కూడా అభ్యుదయంతో ఉన్నారు, విద్యార్థికులు అయ్యారు, సమాజంలో ముందుకెళ్ళాలనుకున్నారు. వాళ్ళు బతుకుతా live and let live policy ఉండేవారు. అలాగే రాజకీయ అభిరుచులు అన్ని కులాల్లోనూ అందరి సమాజంలో అందరి వ్యక్తులకే రాజకీయ అభిరుచి ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాగే వీళ్ళు కూడా వెళ్ళారు. కాంగ్రెస్లో ఉన్నారు, తెలుగుదేశంలో ఉన్నారు, బీజేపీలో ఉన్నారు, బీఆర్ఎస్లో, టీఆర్ఎస్లో ఉన్నారు, అలాగే వైసీపీలో కూడా ఉన్నారు. ఆయా పార్టీల నాయకత్వాల మనస్తత్వానికి తగ్గట్టుగా కొంతమంది ఉండొచ్చు. టీడీపీలో కొంచెం ఎక్కువ మంది ఉండడానికి కారణం ఏంటంటే ఆనాడున్న పరిస్థితుల్లో వీళ్ళు కమ్యూనిస్ట్ భావజాలానికి తగ్గట్టుగా యాంటీ కాంగ్రెస్ పాలసీగా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఆ పార్టీకి మద్దతు ఇచ్చారు. ఇక్కడ కులం చూసి ఇచ్చారని ఎవడన్నా అనుకుంటే అంతకన్నా అవివేకం ఇంకోటి లేదండి. మరి కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు కదా ప్రముఖులు, కాంగ్రెస్ పార్టీలో కూడా ఉన్నారు వాళ్ళ. అయితే దీన్ని రాను రాను ఎన్టీ రామారావు గారిని ఏమీ చేయలేక చేతకాని దద్దమ్మలో కులాన్ని ఆపాదించారు. ఆయన కులాలకి, మతాలకి, ప్రాంతాలకి అతీతమైన వ్యక్తి, యుగపురుషుడైన ఆయన మీద ఇవాళ కూడా ట్రోలింగ్ చేస్తున్నారంటే ఆయన ఎంత శక్తివంతుడో అర్థం చేసుకోండి. ఇలాంటి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ భుజం మీద తుపాకీ పెట్టి కమ్మ కులాన్ని కించపరచడం, కమ్మ కులం భుజం మీద తుపాకీ పెట్టి తెలుగుదేశం పార్టీని బలహీనపరచాలనుకోవటం ఇవాళ కొత్తగా ప్రాక్టీస్ కాదు అది. అసలు ఆ పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి ఇదే చేస్తూ ఉన్నారు. మోడస్ ఆపరెంట్ అలాగే ఉంది. ఇది ఇటీవల కాలంలో మొన్న 5 సంవత్సరాలు చూసుకుంటే, ఇప్పుడు ఇతను నీతి కబుర్లు చెప్తున్న జగన్మోహన్ రెడ్డి ప్రవచనాలు చెప్తున్నాడు, కమ్మకొల్ల ఉద్ధరకుల్లా మాట్లాడుతున్నాడు కదా. ఆ గత 5 సంవత్సరాలు ఏం చేశాడు?
నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు ఎలక్షన్ కమిషనర్, రాజ్యాంగబద్ధ పదవి, దాని నుంచి ఆయన అక్రమంగా తొలగిస్తే ఆయన కోర్టు న్యాయస్థానాల ఆశ్రయం పొంది దానిలో మళ్ళీ తిరిగి తన తాను తెచ్చుకున్నాడు యుద్ధం చేసి. ఏబి వెంకటేశ్వరరావు గారిని అన్యాయంగా బీఆర్లో పెట్టేసి లేకపోతే పక్కకు తప్పించేసి సస్పెండ్ చేసి అసత్యారోపణలు చేసి ఆయన ఇబ్బంది పెడితే ఆయన యుద్ధం చేసి కోర్టుల ద్వారా పోరాడి తిరిగి తన స్థానాన్ని తను సంపాదించుకున్నాడు. ఆ ఉసురు ఊరుకునే పోతా ఆయన 5 సంవత్సరాల కాలాన్ని హరించాడు. జాస్తి కృష్ణకిషోర్ గారి మీద కూడా కేసులు పెడితే ఆయన చిత్తు అని వెళ్ళిపోతే ఈ దేశ ఇన్కమ్ ట్యాక్స్ కమిషనర్ ముఖ్య పాత్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇచ్చి గౌరవించింది. అలాగ అనేక మంది నాయకుల్ని, సమాజంలో కాంట్రాక్టర్లని, విద్యా డాక్టర్లని, విద్యా సంస్థల యజమానుల్ని నువ్వు ఎవరిని వదిలేవు. కమ్మ పేరు చెప్తే వాళ్ళు వేధించడం. ఉంటే నీ పక్క నీ దొంగ బుద్ధి ఉన్నవాడు ఎవడన్నా ఉంటే డెఫినెట్గా ఉంటారు. అన్ని కులాల్లోనూ మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. అలాగే కమ్మ కులంలో కూడా కొంతమంది నీలాంటి నీచపు బుద్ధి ఉన్న వాళ్ళు ఉంటారు, నీ వెనకాల ఉన్న వాళ్ళు వాళ్ళే. వాళ్ళని కమ్మ సామాజిక వర్గం ఏనాడో డిజైన్ చేసుకుంది. కొడాలి నాని, వంశీ ఈ టైప్ బ్యాచ్ని వాళ్ళని దగ్గర పెట్టుకుంటారు. వాళ్ళు ఎవరన్నా వాళ్ళు ఏదైనా ఫంక్షన్కి వెళ్తే పక్క నుంచి లేచి వెళ్ళిపోతారు. అచ్చం అలాంటి బుద్ధులు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటూ ఉంటారు వాళ్ళు కూడా. ఏంటండి, కాబట్టి నువ్వేదో ఉద్ధరిస్తున్నానని చెప్పక్కర్లేదు. అలాగ అతను అనటానికి కారణం ఉంది. అలా అనటానికి అతనికి ఏ అస్త్రం లేదు. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటూ పోతుంది. పీస్ఫుల్గా ఉంది, లా అండ్ ఆర్డర్ బాగుంది, రాష్ట్రంలో పెట్టుబడులు వస్తున్నాయి. గుంటూరు ప్రాంతం, ఆ రాజధాని అమరావతి ప్రాంతం అనేటువంటిది రాష్ట్రానికి గ్రోత్ ఇంజిన్గా మారిపోతూ ఉంది. డెఫినెట్గా ఆ అభివృద్ధిని, ఆ వైభవాన్ని ఎవడో ఆపలేడు. ఇలాంటి పరిస్థితుల్లో ఇతను ఏదన్నా ఒక విమర్శ దొరికి తప్పు చేస్తారేమో చూద్దామంటే ఎక్కడ నువ్వంటే అవినీతిపరుడు, అరాచకవాది, అడ్డగోలు దోపిడీదారుడు, డేలైట్ రాబరీ చేసావు కాబట్టి ప్రతిరోజు నువ్వు అంతపులోనని వీళ్ళ మీద అటువంటి ఆరోపణలు కానీ వాళ్ళు ఎంతసేపు వాళ్ళు కష్టపడటం, నువ్వు చేసిన చిందవందర చేసి నువ్వు చేసిన విధ్వంసాన్ని సరిచేయడం సరిపోతుంది వాళ్ళకి. ఇవన్నీ చేసుకుంటా కూడా పెన్షన్లు ఇచ్చాడు. 64 లక్షల కుటుంబాలకి ఒక సంవత్సరంలో 15,000 బెనిఫిట్ చేశాడు పెన్షన్లు పెంచడం ద్వారా. మన తల్లికి వందనం అని చెప్పేసి ఒకళ్ళుంటే ఒకటి, రెండుంటే రెండు, 13,000, 26,000, 39 అలా చేసి పడి డటాకటాకటాకమనే చేశారు. గ్యాస్ సిలిండర్ దీపం పథకం గ్యాస్ సిలిండర్ ఇచ్చేసాడు, డిఎస్సి వేసేసాడు, అన్న క్యాంటీన్ అన్నం పెట్టాడు కడుపు నిండా. నువ్వేం చేసావు? అన్న క్యాంటీన్ కడుపు మీద తిన్నావు, ఇసుక ఫ్రీ చేసాడు, మద్యం పాలసీ మార్చాడు. ఇలాగ అనేక విపరీతంగా విజయోత్సవాలు జరుపుకునేటువంటి అచీవ్మెంట్స్ చేశారు వాళ్ళు. ముఖ్యంగా స్వేచ్ఛగా హాయిగా నీలాటోడు కూడా మాట్లాడడానికి అవకాశం, ambati rambabu నీలాటోడు రప్ప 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 అని అంత స్వేచ్ఛనిచ్చారు మీకు. ఈ రాష్ట్రంలో స్వేచ్ఛ ఎంత స్వేచ్ఛ ఉందంటే రప్ప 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 అంటున్నారు. ఇంతకన్నా స్వేచ్ఛ ఏంటి? అప్పుడు ఇది వరకు జనగణమన పాడాల్సి వచ్చినా, ముందే మాత్రం అనాల్సి వచ్చినా కానీ నీతోటి భయం ఉండేది.
అలాంటి పరిస్థితుల్లో నువ్వు కులాన్ని ఉద్ధరిస్తాను, అందరూ కమ్మవారినే, వైసీపీలోకి అమ్మవారు ఉండకూడదు అంటే ఉండకూడదు. వాళ్ళ జాతి లక్షణం అది కానీ ఇలాంటి అరాచకవాదులతో ఉండకూడదు. వాళ్ళు అభ్యుదయవాదులు, 10 మందికి అన్నం పెట్టేవాళ్ళు, ఎక్కడ నీరుంటే అక్కడ పోయి వ్యవసాయం చేసుకునేవాళ్ళు, కష్టపడే తత్వం ఉన్నవాళ్ళు, బాగా చదువుకుని పైకి రావాలనుకునేవాళ్ళు, దాతృత్వం కలిగిన వాళ్ళు, ఎవరన్నా కష్టంలో ఉంటే 10 రూపాయలు సాయం చేసేవాళ్ళు, సంపాదించిందంతా వాళ్ళు ఒక్కళ్ళు తినేయాలనుకునేవారు, నీలాగా పోగేసుకునేవాళ్ళు కాదు. నీ దగ్గర ఉన్నాడంటే అచ్చం నీ బ్యాచ్ వాళ్ళు, జేబులు కొట్టి కత్తిరించేవాళ్ళు రకమే వాళ్ళంతా. నీ వెనకాల ఉన్నాడంటే జేబులు కొట్టివాడే, ఏమనుమానం లేదు. నేను అదే కామ సమాజ వర్గానికి చెప్తున్నాను. నేను నీ వెనకాల ఉండకూడదు, వేరే ఏ పార్టీలోనే ఉండొచ్చు. నీ వెనకాల ఉన్నాడంటే దొంగల ముఠలో చేరినట్టే. ఇతను ఇంత గొప్పగా చెప్తున్నాడు. నేను ఎలా మర్చిపోతారు జగన్మోహన్ రెడ్డి? నువ్వు చేసిన అమరావతిని కమరావతి అంటావా? అక్కడ ఎంతమంది కమ్మారు ఉన్నారో, 3 ఎస్సీ నియోజకవర్గాల మధ్యన ఉన్న రాజధాని నువ్వు కమరావతిని ముద్రేసి వాళ్ళ కట్టు బొట్టు తినే తిండి మీద మీరు అవహేళన చేశారే.
అసలు ఎన్నికల ముందు
అక్కడ జాతి కుల మత వివక్ష లేకుండా అందరూ రోడ్డు మీద వచ్చి నిరసన చెప్తుంటే వాళ్ళందరి మీద ఎంత పాశవికంగా దాడి చేశారే మీరు. ఒక నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారిని డైరెక్ట్గా ఒక రాజ్యాంగబద్ధ పదవిలో ఉన్న ఆయనకి కులాన్ని ఆపాదించి మాట్లాడావు నువ్వు. మాట్లాడితే ఆయన సామాజిక వర్గం అని మాట్లాడావు. స్పీకర్గా పనిచేసిన తమ్మినేని సీతారాము అతను ఏ పార్టీ నుంచి వచ్చాడు, ఏ పార్టీలో మంత్రి పదవులు చేశాడు, ఏ పార్టీలో బలిసాడు, మరి ఆ పార్టీ నాయకుడిని వాళ్ళని విమర్శించుకోమన్నాడు నచ్చకపోతే కులం మీద ఎందుకు ఎడతారో గాడిద అని అనిపిస్తుంది. కానీ ఆయన చేసిన పదవులు ఇలాంటివన్నీ చూసి మనం ఆగాల్సి వస్తుంది. ఏంటండి తప్పు కదా ఇది? నువ్వు అలా మాట్లాడొచ్చా? నీ కులం ఏం చేసింది నీకు? నీ కులాన్ని ఎవడన్నా ఏదైనా అన్నాడు ఎప్పుడన్నా? నీకే రోగం, మాయ రోగం, జగన్ రోగం అంటుకుంది నీకు. ఇలా ఒకళ్ళిద్దరు కాదు, ఎవడ పడితే ఆడు ఉచ్చం నీచం మరిచి కులం మీద ద్వేషం పెంచడానికి విశ్వప్రయత్నం చేశారు. ప్రతి అడ్డమైన గాడిద కూడా మాట్లాడితే ఆ సామాజిక వర్గం కమ్మగా ఉందా, కమ్మదనం ఇలా మొదలెడితే ఆ పెంట మీరు తినకుండా వాళ్ళు వెళ్ళటం ఆలస్యం, తినటానికి రెడీగా ఉంటారు మీరు.
ఎన్నికల ముందు కొండ మీద అమ్మవారు, కొండ కింద కమ్మవారు అన్నారు.
ఏదో సామెతగా సినిమాలో డైరెక్టర్ పెట్టాడు, అది ఉద్దేశపూర్వకంగానే ఉంటుంది. ఇది ఎంత దాడి ఎలా జరుగుద్ది అంటే అండి, కడుపు మంట నయాళ్ళకి. వాళ్ళు బతకాళ్ళు బతకనివ్వరు. తెల్ల బట్టలు వేసుకున్న వాళ్ళని చూస్తే పందికి వెంటనే ఒళ్ళు జలధరించుకుంటుంది, ఆ మురికంతా పడాలి వాళ్ళ మీద. ఇదే పరిస్థితి. కోడి శివప్రసాదరావు గారు ఆయన ఏం తప్పు చేశాడు? ఆయన ఫర్నిచరు, నా దగ్గర ఫర్నిచర్ ఉంది, పట్టుపోండాయి బొమ్మలు లేక రాస్తే దాన్ని ఆఫ్ చేసి గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి కేసు పెడితే ఆయన దొంగగా చిత్రీకరించి ఆయన అవమానించి ఆయన మీరు మర్డర్ చేశారు, ఆయన చంపేశారు మీరు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు నీ అనుచరులు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డితో సహా అందరూ చంపేశారు ఆయన్ని. ఇవాళ నువ్వేం చేసావు? నీ సిగ్గులేదు. నువ్వు 100 కోట్లు తిన్న రాబందులో ఎన్ని దొంగతనాలు చేసావు, నీకు ఇది పెద్ద లెక్క. ఫర్నిచర్ నువ్వు తప్పేశావు. ఈ ప్రభుత్వం నిన్నేమంటలేదు.
కానీ ఈ ప్రభుత్వం ఒక నవ్యాంధ్ర తొలి స్పీకరు, తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్నవాడు, ఒక సీనియర్ నాయకుడు, పౌరుషంగా బతికినాడు, నీ అరాచక, నీ గ్యాంగ్, నీలాంటి గ్యాంగ్ అరాచకాలను ఎదుర్కొన్నవాడు, పల్నాడులో పులిగా తిరిగినవాడు, అక్కడ అకృత్యాలు, అరాచకాలు, దుర్మార్గాలు, దోపిడీల మీద నిలబడి పోరాడినాడు, బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడిన వ్యక్తిని మీరు మానసికంగా వధించారు. ఆయన విగ్రహం పెట్టడానికి ఇక్కడ ఆలోచిస్తాడు. అక్కడ ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే, అతనికి ఏం రోగం, ఆయన బతుకుంటే నీకు అడ్డం, ఆయన చనిపోయిన తర్వాత కూడా నీకేం అడ్డం? నువ్వు ఆయన నువ్వు ప్రైజ్ చేసి కొలితే నీ గౌరవం పెరుగుద్ది. ఆయన విగ్రహావిష్కరణకి పెద్ద యుద్ధం చేయాల్సి వచ్చింది వాళ్ళు. ఇలాంటివన్నీ చూసిన తర్వాత దీని అవకాశంగా తీసుకుంటాడు ఎవరో జగన్మోహన్ రెడ్డి అంటాడు. చిన్న గ్యాప్ దొరికితే చాలు, ఏళ్ళు దూరి సందు ఉంటే కోలెడతారు వాళ్ళు. నిజంగానే కమ్మ సామాజిక వర్గం దూరంగా జరుగుతుంది ఈ కూటమి ప్రభుత్వానికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో ఎవరన్నా ఏమన్నా ఉండాలి, అందరూ యుద్ధం చేశారు, అందరికన్నా కొంచెం ఎక్కువ యుద్ధం వీళ్ళు చేశారు. దేనికోసం? జగన్మోహన్ రెడ్డి లాంటి జగనాసురులు లాంటి అకృత్యాలు, అరాచకవాది రాకూడదు. వాళ్ళ రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్రంలో ఉండేవాళ్ళే కాదు, రాష్ట్రం వెలుపల, దేశం వెలుపల ఉన్న వాళ్ళు కూడా యుద్ధం చేశారు. వ్యయ ప్రయాసాలు కోర్చి వచ్చి ఓటేశారు. ఒక్క ఓటేయడానికి 2 లక్షలు ఖర్చు అయిన ఉన్నాడు. వచ్చి ఓటేయడానికి నీకు డొనేషన్ ఇవ్వక్కర్లేదు, ఎవరికి రూపాయి ఖర్చు పెట్టక్కర్లేదు, కానీ వాడు వచ్చి ఓటేయడానికి 2 లక్షలు ఖర్చు అయిందంటే ఎవరి కోసం? ఈ రాష్ట్ర ప్రజల మీద ప్రేమ కదా ఏంటండి. అటువంటి వాళ్ళు ఈ ప్రభుత్వం కూడా నిర్లక్ష్యం చేస్తుంది, నో డౌట్, అందులో అనుమానమే లేదు. వాళ్ళు అందరూ సమానం అనుకుంటారు, దాన్ని కూడా జీర్ణించుకున్నారు. బాధ ఉన్న లోపల సరే మనం మళ్ళీ స్వార్థం లేదు, ప్రజల కోసం చేసాం, మనం ఈ నుంచి ఎక్కువ కోరుకోకూడదు అనుకున్నారు, వాళ్ళు నడుతుంది. దాన్ని నువ్వు కెలికి నీకు అవకాశం ఇచ్చారు వాళ్ళు నువ్వు మాట్లాడడానికి. అంటే పార్టీలో వైసీపీలో ఉన్న వాళ్ళ మీద మీ ద్వేషం ఎందుకు అంటున్నాడు, దాని అర్థం ఏంటి? నువ్వు కమ్మ సామాజిక వర్గాన్ని దూరం చేసుకుంటున్నావు, వాళ్ళకి ఏదో గ్యాప్ ఇస్తున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. ఆ అవకాశం ఎందుకు ఇవ్వాలి ఈ ప్రభుత్వం? పైగా అతను విగ్రహాలు అలాంటివి పెడుతున్నాడు, ఎవరే పెడుతున్నాడు? బెట్టింగ్లో డబ్బులు పోగొట్టుకున్నవాడు అతను ముఖం చూపించిన చచ్చిపోయి సంవత్సరం తర్వాత దొంగలు పడ్డ 6 నెలలు కుక్కలు మురుగుతాయి అంటారు. ఈ కుక్క 5 సంవత్సరం తర్వాత మునిగింది. ఏంటండి ఇప్పుడు అతనికి అసలు విగ్రహం పెట్టడానికి పర్మిషన్ ఎందుకు ఇవ్వాలి? మీరు ఎక్కడ పెట్టినా ఇంట్లో పెట్టుకున్నా కుదరదని చెప్పాలా? ఆదర్శంగా తీసుకోవాలా? బెట్టింగ్ డబ్బులు ఇద్దరు వచ్చి నీ దగ్గర కలిపితే ఆ డబ్బులు దెబ్బేసిన వాడిని నువ్వు ఎలాగా గౌరవిస్తావు? పైగా అతను వెనకాల వచ్చి ఒక 3 కార్లు లేకపోతే 100 మందికి పర్మిషన్ ఇస్తే నువ్వు గ్యాంగ్ నందన వేసుకొచ్చి ఫ్లెక్సీలు పెట్టి భయోందోళన గురి చేస్తే ప్రజల్ని నువ్వు నీతి కబుర్లు చెప్తావు వచ్చి. అంటే నువ్వేదో రకంగా ఆ ప్రాంతాన్ని, ఆ కులాన్ని, ఆ పార్టీని, ఆ కూటమి ప్రభుత్వాన్ని అన్నింటినీ బదనాం చేయాలి, పెట్టుబడులు రాకూడదు, law and order problem create చేయాలి. నువ్వు కానీ నీ తమ్ముడు అవినాష్ రెడ్డి కానీ లేకపోతే ఇంకో రెడ్డి కానీ అక్కడైనా ఫ్లెక్సీ పెట్టుకున్నాడు, ఎవరి చేత పెట్టించో ఫ్లెక్సీలు అక్కడ వాళ్ళు పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళని కొడితే మళ్ళీ అది లేకపోతే పొమ్మంటే వాళ్ళు అంకలు రావటం. అంటే నీ ఒక దళిత మా పెద్ద ఆయన చనిపోతే రోడ్డు మీద వదిలేసిపోయారు మీరు. ఇంకొక యువకుడు ఇక్కడ ఈ 2 ప్రాణాలు పోయినాయి కదా, సంవత్సరం క్రితం పోయిన ప్రాణాలు నువ్వు ఓదార్పు కొత్త ఇంకో 2 ప్రాణాలు తాజాగా పోయినాయి. నీ సిగ్గులేదా నీకు?
పైగా కమ్మ కులోద్ధారణ గురించి మాట్లాడతావు. నీ అకృత్యాలు, నీ అరాచకం, నీ దోపిడీ, నువ్వు చేసిన వేధింపులు మర్చిపోవు జగన్ రెడ్డి, ఖచ్చితంగా మర్చిపోరు ఎవరున్నాయి. ఈ ప్రభుత్వం కూడా గమనించుకోవాలి. ఎందుకంటే ఇలాంటి వాళ్ళని మొగ్గలోనే తుంచాలి. మొక్కే వంగనది మానే వంగునా అంటారు. ఇతను అరాచకాన్ని ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుంది అనుకుంటున్నాను నేనేమనుకుంటున్నానంటే, ఇతను ముఖం కనపడలేదనుకోండి, ఈ విమర్శించే వాళ్ళు మాలాంటి ఏం విమర్శిపోక చంద్రబాబు గారిని విమర్శిస్తూ ఉంటాం. ఇతను కనపడ్డాడు ఆయన వదిలేసి వీళ్ళు విమర్శిస్తారు. అందుకని ఆత్మరాలు కనపడేలా ప్లాన్ చేస్తున్నారు మనం, తప్పది. అతను అకృత్యాలు అందరికీ గుర్తుండాలంటే డాక్టర్ సుధాకర్ గారి విగ్రహాన్ని నర్సీపట్నం ఏరియా హాస్పిటల్లో ప్రతిష్ఠించండి, ప్రతి నిత్యం అతను గుర్తు చేయాలి ఉండేలాగా కార్యక్రమాలు ఏర్పాటు చేయండి. డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని చంపి ఇంటికి పంపించిన ఎమ్మెల్సీ బొమ్మ ఉండాలి, పక్కనే సుబ్రహ్మణ్యంకి చంపి డెలివరీ ఇవ్వటాన్ని దాన్ని డాక్యుమెంటరీ తీసి పంపించాలా. ఆ సుబ్రహ్మణ్యాన్ని ప్రతినిత్యం గుర్తుండేలాగా కార్యక్రమాలు రూపొందించాలి. ఆ కుర్రోడు 10th class చదువుకున్న కుర్రోడు అమర్నాథ్ గౌడు ఆ లక్క గురించి అడిగితే అతను తగలెట్టేశారు.
అమర్నాథ్ గౌడ్,
అతని గురించి ప్రజలు గుర్తు చేయాలి. పీకలకు పీక్ కోసేశారు రమ్య అన్న అమ్మాయికి. ఆయన మీ గ్యాంగ్ కోసేసినాడు. మొన్న నడు రోడ్డు మీద నరికేసాడు ఒకడు పల్నాడులో. ఆడింటికి వెళ్ళి పరామర్శ, ఫస్ట్ నువ్వు వెళ్ళిన పరామర్శ అదే. అక్కడ పెద్ద రౌడీ షీటర్, వాళ్ళ గ్యాంగులు కొట్టుకుంటే నువ్వు వెళ్ళేదో ప్రభుత్వానికి అంటకట్టావు. ఇలాంటివన్నీ కూడా వీళ్ళు ఎక్కడికక్కడ ఎన్ని మొత్తుకున్నాం మేము, అవన్నీ చెయ్యని దానికి ఇవాళ వచ్చి ఇతను మాట్లాడుతున్నాడు. విగ్రహాలు పెట్టాల్సింది ఎవరు పెట్టాలి? వీళ్ళు పెట్టాలి. ఎవడైతే ఇతను అరాచకాలకు బలైపోయారో నందం సుబ్బయ్య, నాగమ్మ, వీళ్ళన్నీ కళ్ళ ముందు కనపడుతూ ఉండాలి. వీళ్ళ ప్రతిరోజు చెప్పాలి.
తోట చంద్రయ్య యాదవ్.
తోట చంద్రయ్య ప్రతిరోజు చెప్పాలి, ప్రతిరోజు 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 చెప్పాలి. నీకు అతను మనకు అతను చూపించకూడదు, అతను చేసిన పనులు చెప్పాలి మనం. వీళ్ళు అవి మానేసి అతను వదులుతున్నారు మన మీద బోన్ తీసి. ఆ ముళ్ళపంది బయటకు వచ్చి జనాలను గుచ్చేస్తుంది, ఆ పాము వచ్చి కరుస్తుంది. కూటమి ప్రభుత్వం కూడా ఈ విషయంలో మీరు డెఫినెట్గా చంద్రబాబు నాయుడు గారి క్షణం తీరుకుండదు. ఎందుకంటే అతను చేసిన విధ్వంసం అలాంటిది. లోకేష్ గారు కూడా తన శాఖ నిర్వహణలో తలములకలైపోయి ఉంటారు. కానీ ప్రభుత్వ యంత్రాంగానికి, ప్రభుత్వానికి కొంతమంది సలహాదారులు, స్ట్రాటజిస్టులు డబ్బులు ఇచ్చి పెట్టుకుంటున్నారు కదా. వాళ్ళు పన్నీర్ బటర్ మసాలా, చపాతీ, బటర్ నాన్ ఈ తింటా కూర్చోకుండా ఆ సర్వే ఈ సర్వే ఐవీఆర్ఎస్ బాగుందా, ఒకటి నొక్కండి రెండు, ఇది పనికి మాలిన వ్యవహారం. అది ఎవడు పనిచేసాడు పార్టీకి, జనం ఏమనుకుంటున్నారు, జనానికి ఏం చేస్తే మనశ్శాంతిగా ఉంటుంది, అసంతృప్తి ఎలా తొలగుద్ది అనేటువంటి దాన్ని బుర్రెట్టాలి. ఆడు తెలుగుడై ఉండాలి. అర్థమైందా? నువ్వు ఎక్కడి నుంచో అక్కడి నుంచో తీసుకొచ్చి పెడితే వాళ్ళ వల్ల ఏమవుతుందో. వాళ్ళు మళ్ళీ ఏం చేస్తారంటే మిమ్మల్ని మసిపూసి మారడిగా చేసి మిమ్మల్ని మాయ చేసి, అంటే మేము మాయలో పడిపోతాం, డెఫినెట్గా పడిపోతారు.
మేడ మీద ఉన్నవాడికి కింద ఉన్న వాళ్ళు అందరూ ఒకలాగే కనబడతారు, పని చేసినట్టు పని చేయనట్టు కూడా ఒకలాగే కనబడతారు. మీరు కిందకు వచ్చి చూడాలంటే మీకు కుదరదు. కానీ కింద చూసినట్టు మీకు చెప్పాలి, ఈడు పని చేసాడు, ఈడు పని చేయడు, దొంగోడండి, ఈడు జగన్ గారి మనిషి అండి, మన కూడా మన ఎన్నాళ్ళకి చేరేస్తున్నాడండి, ఇలాంటివన్నీ చెప్పాలంటే చపాతీ బ్యాచ్ వాళ్ళు కాదు. ఇది గుర్తుపెట్టుకోవాలి.